హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీన్ రివర్స్ పథకాల అమల్లో కీలక మార్పులు, చంద్రబాబు సంచలన ప్రకటన. ఏపీలో కూటమి ప్రభుత్వం పాలన పరంగా కీలక సంస్కరణలకు సిద్ధమవుతుంది. రానున్న కాలంలో సంక్షేమం, అభివృద్ధి కొనసాగింపులో కార్యాచరణ డిసైడ్ చేయనున్నారు. ఐదేళ్ల కాలంలోని పాలన పరంగా ఏ విధంగా ముందుకు వెళ్లాలో జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం విస్తృత సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. తన ఆలోచనలు, కూటమి ప్రభుత్వ విధానాలను వారికి వివరించి దిశానిర్దేశం చేయనున్నారు. పెట్టుకుని రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం అమలు చేయాలనుకున్న బహుముఖ వ్యూహాన్ని కలెక్టర్ల ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులతో చర్చించి దాని అమలుకు కార్యాచరణకు ఇవ్వనున్నారు. ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి మోడల్ను అమలు చేస్తారని ఇప్పటికే చంద్రబాబు పలుమార్లు ప్రకటించారు. నేపథ్యంలోని పాలనలోని గుణాత్మకమైన మార్పులు తీసుకురావాలని ఆయన భావిస్తున్నారు. చంద్రబాబు అంటే కేవలం అభివృద్ధికే ప్రాధాన్యం ఇస్తారన్న విమర్శలకు ధీటుగా బదులివ్వడానికి సిద్ధమవుతున్నారు. పేదలే లక్ష్యంగా సంక్షేమం అందించేలా ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారు. ప్రతి పేద కుటుంబంలోని లబ్ధిదారులకు ఒకటో తేదీనే పెన్షన్ సొమ్ము అందేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇలా కుటుంబంలోని వ్యక్తిని ఒక యూనిట్ గా తీసుకుని అభివృద్ధి పథకంలోకి తీసుకువచ్చేలా సంక్షేమ కార్యాచరణను రూపొందించారు. సంక్షేమంతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. పేదల సంక్షేమానికి వివిధ పథకాల ద్వారా వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ ఖర్చు నిజంగా వారికి మేలు చేస్తుందా లేదా, ఇంకా ప్రజలకు మేలు చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది, పేదరిక నిర్మూలనకు తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్తో చంద్రబాబు ముఖాముఖి మాట్లాడనున్నారు. మరోవైపు గ్రామాన్ని యూనిట్గా తీసుకొని సామాజిక సంక్షేమ ప్రయోజనాలు కల్పించాలని భావిస్తున్నారు. గ్రామంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమంతో పాటు రక్షిత తాగునీరు, వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చడం, కూలీలు కార్మికులకు ఉపాధి కల్పన, రహదారుల నిర్మాణం, పాఠశాలలను సమర్థంగా నిర్వహించడం, భూ వివాదాల పరిష్కారం, ప్రభుత్వ భూములను పరిరక్షణ వంటి సామాజిక ప్రయోజనాలు లక్ష్యంగా గ్రామాలను ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు యోచిస్తున్నారు. సత్ఫలితాలకే లక్ష్యంగా పనిచేసేలా వారికి సీఎం దిశానిర్దేశం చేయనున్నారు.